అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు చూడండి పారిజాతం పుష్పాలు ఎంత మంచిగా ఉన్నాయో. పాపం నిన్న వాటికి కొంచెం వాటర్ తక్కువైపోయాయి, అందుకే ఇలా డల్గా ఉన్నాయి. ఇప్పుడైతే మనం పూలు తెంపేసుకొని మొక్కలకైతే స్ప్రే చేసుకుందాము. ఒకసారి అయితే దొండ మొక్కకి ఏమైనా పురుగు ఉందా అని చూసినా ఇంత పెద్దగా వస్తుంది తెలుసా పురుగు. ఆకులు కొంచెం మంచి హెల్తీగా ఉన్నాయంటే చాలు, ఇంకా ఆకుల పని పట్టేస్తుంది. ఆకులు ఎక్కడ పచ్చగా ఉంటాయి. ఇదిగో ఫ్రూట్ ఫ్లైస్ కూడా స్టార్ట్ అయినాయి. ఏంటో అసలు లైఫ్ హ్యాపీగా మూవ్ అవుతుంది అనుకున్నట్టుగానే కష్టాలు ఎట్లా వస్తాయి. ఇదిగోండి ఫ్రూట్ ఫ్లైస్, ఇదిగో ఇక్కడ వచ్చింది ఫ్రూట్ ఫ్లై, దీని పని అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది ఫ్రూట్ ఫ్లై, దీని పని కూడా అయిపోయింది. ఫ్రూట్ ఫ్లై వచ్చిందంటే ఇక లోపల కాయ మురిగిపోతుంది. మొన్నే అనుకున్నా ఫ్రూట్ ఫ్లైస్ రావట్లేవు దొండ మొక్కలకి అని. అవి దాంట్లో మనకి ఫ్రూట్ ఫ్లైస్కి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి కదా, అవి చూసి ఎక్కడ దొరకట్లేవు. ఇంటి దగ్గర షాప్లో అడిగితే తెప్పిస్తాం తెప్పిస్తాం అంటున్నారు, కానీ అసలు తెప్పియడమే కుదరట్లేదు. ఈ మొక్కనేమో అస్సలు పెరగనీయట్లేదు. అందుకే రోజు మొక్కలు కాస్త నీమ్ ఆయిల్ స్ప్రే చేసి, మొన్న నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను, ఈరోజు పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దామని అయితే వచ్చా అనమాట. పువ్వులు తెంపేసుకొని మనం ఏమేమైతే హార్వెస్ట్ చేయాలనుకుంటున్నామో అవి హార్వెస్ట్ చేసేసుకొని, ఇందాక రాలేదు పుణ్యము ఫ్రూట్ ఫ్లైస్. తర్వాత పెద్ద పురుగు అని చెప్పా కదా, ఆ పెద్ద పురుగు కూడా ఇంత దూరం దాకా రాలేదు అది. అందుకే కాయలు ఇంత పెద్దగా అవ్వడానికి రీజన్ ఆ పురుగు ఇంత దాకా రాలేదు అనుకుంటున్నాను. కానీ ఈ యొక్క ఆకైతే మొత్తం తినేస్తుంది. ఈ యొక్క ఆకంతా వాడిపోయింది అంటే ఇందాక కూడా వచ్చింది, కానీ నాకు దొరకట్లేదు. ఏందో దొంగ దొ దాక్కుంటుంది. దొండకాయలు ఎలానైతే దాక్కుంటాయో ఆకుల వెనకాల పురుగు కూడా అట్లే దాక్కుంటుంది. మమ్మీ ఈరోజు మసాలా దొండకాయ చేసేసుకుందాము. ఇంకా పైన కొన్ని ఉన్నాయి, ఇంకా అక్కడ ఉంది ఆ పురుగు. ఇక్కడైతే ఆకు వెనకాల ఉంది పురుగు, చూద్దాం రండి. ఈ పిల్లల పైకి ఎక్కితే మనకి లేదు ఈ దొండకాయవి. ఎందుకంటే చెట్టు అంతా ఎండిపోతుంది. ఎండిపోతుందంటే నాకైతే పురుగు ఎక్కడో ఉంది, కనిపించట్లేదు. ఇదిగోండి నా చేతి మీదకి ఎక్కింది చూడండి, ఇదే ఆ పురుగు. ఇది చిన్నగా ఉంది, అది పెద్దగా అయితే చాలా పెద్దగా అవుతుంది. ఇదిగోండి వీటికి నీళ్లు పోయాలి, పాపం నీళ్ళే పోయడం లా కావట్లేదు. ఈరోజు మొక్కలకి స్ప్రే చేసేసి వాటరింగ్ చేసేసుకుందాము. కాకరకాయలు కూడా చూపిస్తాను రండి.
ఈరోజు ఏమన్నా పాలినేషన్కి, ఇది మొన్న పాలినేషన్ చేయకపోయినా వచ్చేసింది. తర్వాత ఇంకొకటి వచ్చేసి నేను పాలినేషన్ చేశాను. ఆ రోజు నుండి చూస్తే ఒక్క కాయ కూడా ఒక్క పూత కూడా వస్తలేదు. పాలినేట్ చేద్దాం చూద్దాం చూద్దాం అంటే అంతే, లైఫ్లో మనం ఏదైనా చూడకముందే సక్సెస్ వచ్చేస్తుంది. సక్సెస్ కోసం వెయిట్ చేసే సక్సెస్ రాను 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 అంటే. పండు మిరపకాయలు బాగానే వచ్చినాయి మనకి. పండు మిరపకాయలు టమా ఇదిగోండి ఫ్రూట్ ఫ్లైస్ అన్ని కాయలు ఖరాబ్ చేస్తున్నాయి. ఇంతకుముందు టమాటా కాయలు అయితే ఎంత ముద్దుగా ఉంటున్నానో, ఇంక ఇప్పుడు టమాటా కాయలు ఉండట్లేవు. ఇవి కొంచెం పెద్ద కాగానే ఫ్రూట్ ఫ్లైస్ మింగేస్తున్నాయి. ఇవి కూడా కాయలుగా ఉన్నప్పుడు తీసుకెళ్ళిపోదాం. కొంచెం ఎదిగిందంటే చాలు అవి బతకని ఇస్తలేవు. ఇక్కడెక్కడ దొండకాయలు రాలేవు. ఇంకోటి సీతాఫలం కాకరకాయలు ఇంకో రెండు రావచ్చు కదా అబ్బా, ఇంకో రెండు వస్తే పులుసుకు వస్తాయి. ఇదిగోండి మంచి కలర్ వచ్చింది. ఇది రాగానే పారిజాత పుష్పాల వాసన ఎంత మంచి గుమా ఇస్తుందో. నాకైతే ఒకటి అనిపిస్తుంది, మొక్కలు చాలా హ్యాపీని ఇస్తాయి తెలుసా. నాకైతే మెంటల్ స్ట్రెస్ని చాలా వరకు తొలగించడానికి నాకంటూ ఉన్న ఆప్తులు ఎవరైనా అంటే నాకైతే నా మొక్కలనే చెప్తాను. నేనైతే నిర్మోహమాటంగా చెప్తాను, ఆలోచన లేకుండా చెప్తాను. ఇక్కడికి వస్తే నేనైతే మనసు చాలా కుదుట పడుతుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వీటికి ఏమైనా పని మీరు ఇంకా దొండకాయలు ఒకటి తెంపేసుకుందాము. సారీ దొండకాయలు ఎప్పుడే వంకాయలు తెంపుకుందాం. వంకాయలు దొండకాయలు వేసేసుకుని మసాలా కర్రీ చేసుకుందాము. నిన్న తెంపకపోయాను కొన్ని, ఈరోజు ఏమైనా ఉంటే తీసుకుందాం అనేసి. నిన్న చాలా వరకు కిచెన్ వేస్ట్ అంతా వేసేసి బాటిల్స్లలో వేసి పెట్టేశాను. ఇదిగోండి మిల్లీ బగ్స్ కూడా బాగానే వస్తున్నాయి. ఈ వంకాయలు కట్ చేసేటప్పుడు అస్సలు దొరికాయి తెలుసా, తర్వాత ముదిరిపోయినాక కనిపిస్తాయి, అయ్యో అప్పుడు చూడలేదా అనిపిస్తుంది. మూడు ఇంత పెద్ద పెద్దగా అయినాయి. ఇంకో నిన్న చూసినప్పుడు పండుమిరపకాయలు కనిపించలేదు. ఈరోజు పండుమిరపకాయలు చింతపండు వేసేసి పచ్చడి చేసుకుందాము. అవన్నీ మన ఆర్గానిక్ మిరపకాయలతో. మిరపకాయలు ముఖ్యంగా మనకి బయట కొనకుండా మనమే పండించుకుంటే చాలా బెటర్. ఎందుకంటే బయట అయితే మందులు చాలా వేస్తారు. అయ్యో వచ్చినాయి రెండు అబ్బా, ఇంకున్న ఒక్కదాని వేడుకో పారిపోతుంది. నేను ఏం చేయాలబ్బా, నీ వెనకాల ఉరికి రావాలా? ఇంకోటి చూపిస్తాను రండి, ఇద్దరు పెట్టేసి.
ఫ్రూట్ ఫ్లైస్ ఇదిగోండి, ఇంత పెద్దగా మంచిగా అయిన దాన్ని ఫ్రూట్ ఫ్లై ఇక్కడ హోల్ చేసేసింది. ఇంకా ఫ్రూట్ వేస్ట్. దీనికైనా మనము ఆకులతో కవర్ చేద్దాము. ఇదిగోండి, దీనికి ఎప్పుడు మిల్లీ బగ్ రాదు, అలాంటి ఈసారి మిల్లీ బగ్ వస్తుంది. ఇదిగోండి, ఇలా పెట్టేసి ఈ ఆకుని ఈ ఆకుని ఇలా దీనికి ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి, ఏ పిచ్చుక కూడా కనిపించదు, మంచిగా ఉంటుంది. ఒక రెండు మునగాకు ఆకులు తీసుకెళ్దాం. లేత చిగురు వచ్చేసింది, వచ్చిన తప్పులేలేండి, ఇది అస్సలు గ్రోత్ వస్తలేదు. దీనికి దాన్ని ఏమంటారు, గ్రాస్ హోపర్ ఉంది. ఆ గ్రాస్ హోపర్ ఎక్కడ దొరకట్లేదు. ఆ గ్రాస్ హోపర్ మొత్తం ఆకులంతా తినేస్తుంది. మీకు కనిపిస్తున్నాయా? అంత పండుట ఆకులు చేసేస్తుంది, ఆకులంతా తినేస్తుంది. ఇదిగోండి, ఈ చెట్టు అంతా ఇలా అయిపోయింది. అందుకే మంచి గ్రీన్గా ఉన్నవి ఏమన్నా ఉంటే తెంపు తీసుకుని మిగిలినవి తీసేద్దాం. ఇంకా చేసేది ఏం లేదు. ఇలా ఉంది వీటి యొక్క పరిస్థితి, దుస్థితి. దానిమ్మలు ఏమన్నా వచ్చాయా?